ఏం చేస్తున్నావు చిట్టి?
అన్నం తింటున్నా.
ఏం కూర?
మటన్.
వీరేంద్ర, అన్నం పెట్టుకోరా అది కొంచెం. విజయ, నీకు?
నాకు అన్నం కావాలి, కూర కావాలి.
అదక్క, కళ్ళు పోసుకో.
కళ్ళు పోసుకుంటున్నా.
పోసుకో. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. మేమైతే అన్నం తింటున్నాం. బగారా మటన్ కర్రీ, కళ్ళు. మా ఆడబిడ్డ అయితే వచ్చింది, మా పెద్ద ఆడబిడ్డ ఏమా. హాయ్ చెప్పు అదక్క. Sunday special mutton. ఇంకో మా మన్వరాలు అయితే చాలా రోజులకు అయితే వచ్చింది. హాయ్ చెప్పు మన్వరాల.
హాయ్.
ఇక మేమైతే ఇంట్లో అన్నం అయితే తినాం ఫ్రెండ్స్. ఇగో ఇట్లా మా దొడ్లో అయితే వండుకొని మంచిగా మాకైతే వనవాసం, ప్రతిరోజు వనవాసం, నెలకు ఒకసారి వనవాసం, వారానికి ఒకసారి వనవాసం అయితే మేము వెళ్తుంటాం. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్. మీరు తిన్నారా? ఏమేం కూరలు కామెంట్ చేయండి.